నడిపిస్తున్నాడు? ఎందుకు శ్రమలోకి నడిపిస్తున్నాడు? ఎందుకు మనలను ఆ విధమైనటువంటి శ్రమల్లోకి మనల్ని తీసుకువెళ్తున్నాడు? నేర్చుకోవడానికి. ఏం నేర్చుకోవాలి? ఓర్పుని. ఓర్పు ఏం తీసుకొస్తుంది? నిరీక్షణ. హల్లెలూయా. ఎందుకు నిరీక్షణ చెప్పాలి? నువ్వు ఎక్కడి నుంచి బయటికి రావాలో ఆ నిరీక్షణ వలన ఉత్పత్తి అయ్యే, నీ కొరకు విడుదలయ్యే, ప్రొడ్యూస్ అయ్యేటువంటి ఆ శక్తి నువ్వు చూసి ఆ శక్తితో నువ్వు బయటికి రావడానికి, గెలవడానికి నీ ఆయుధం ఏంటి? ప్రార్థన, వాక్యము, ఉపవాసం. పట్టుకుంటావు ఆయుధాన్ని? మోకరించండి, కళ్ళు మూసుకునండి. వాడి దవడ పళ్ళు రాళ్ళగొట్టే ఆయుధం నీ చేతుల్లో ఉంది. దేవుడు నీ చేతుల్లో పెట్టాడు. వాడిని గెలిచే ఆయుధం నీ చేతుల్లో ఉంది. వాడిని గెలిచే ఆయుధముతో ప్రార్థన చేయి. నీ బిడ్డను దేవుడు విడిపిస్తున్నాడు, నిన్ను విడిపిస్తున్నాడు. శోధన నుంచి గెలుపు, శోధనలో నుంచి నువ్వు గెలుపుతో బయటికి రాబోతున్నావు. గెలుస్తావు, గెలుస్తావు, గెలుస్తావు. గెలుపు నీదే. ఓడిపోవడానికి నిన్ను తీసుకువెళ్ళట్లేదు అక్కడికి. ఆయన నడిపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ నడిపించాడు అరణ్యములోకి. పరిశుద్ధాత్మ నడిపిస్తున్నాడు అరణ్యములోకి. ఆయన నడిపించండి, ఆయన ఉంటాడు నీతో. ఆయన సహాయం చేస్తాడు, ఆయన సహాయం చేస్తాడు. నీవు గెలిచి వస్తావు. వాడిని వారితో కలిగిన పోరాటములో నువ్వు గెలిచావని, నువ్వు విన్నవని, నువ్వు విజయవే విజయవేత్తవని చెప్పడానికి నిన్ను ఆ శోధనలోకి తీసుకువెళుతున్నాడు. ఎస్, విక్టరీ నీదే, విజయము మనదే, మనదే జయము, జయము మనదే, జయము మనదే, విజయము మనదే, గెలుపు మనదే. దేవుడు మన పక్షాన ఉంటున్నాడు. దేవుడు మన పక్షాన ఉంటున్నాడు. ఈ శ్రమ నిన్ను ఏడిపించడానికో నువ్వు ఓడిపోవడానికే కాదు, ఆయన శోధించబడ్డాడు. శోధించబడుతున్న వారికి సహాయము చేస్తున్నాడు. శోధించబడుతున్న వారికి సహాయము చేస్తున్నాడు. నేర్చుకో, నేర్చుకో, నేర్చుకో. ఓర్పు నేర్చుకో. నిరీక్షణతో నింపబడు, నింపబడు, నింపబడు. ఎస్, దేవుడు గెలిచిన గెలుపు మనకు కూడా ఇస్తున్నాడు. ఆయన గెలిచిన గెలుపుతో మనం కూడా గెలుస్తున్నాం, గెలుస్తున్నాం, గెలుస్తున్నాం. మనము గెలుచుదుము గాక. దేవుడు మనం గెలిపించును గాక. విజయము మనము కలిగి ఉందుము గాక. ఈ శ్రమ, ఈ శోధన, ఈ అరణ్యము.
మన గెలుపు వలన మనం దాటి రాబోతున్నాం, దాటి రాబోతున్నాం. ఎస్, నా ప్రార్థన ఆయుధం ఈ శోధన పడగొడుతుంది, దాని శక్తిని పడగొడుతుంది. నా దేవుని వాక్యం వాడి యొక్క దవడ పళ్ళు రాలగొడుతుంది. రాలగొడతానని చెప్పిన వాగ్దానం నాకు ఇచ్చాడు ఆయన. నేను గెలుస్తున్నా, నేను గెలుస్తున్నా, నేను గెలుస్తున్నా. శోధించబడుతున్న వారికి సహాయం చేస్తానని ప్రభు ఈ శోధన తొలగిపోవును గాక. తొలగిపోవటం కాదు, గెలుపుతో ఓడిపోయి తొలగిపోవాలి. మనం గెలుస్తున్నాం, అది ఓడిపోయి తొలగిపోవాలి. ఓడిపోయి పోవాలి, అది ఓటమితో పోవాలి అది. ప్రభువా, నువ్వే మాకు జయాన్ని ఇవ్వండి నాయన. పరిశుద్ధాత్మను నువ్వు నేర్పించాలనుకున్న దాన్ని మేము అప్పగించుకుంటున్నాం, అప్పగించుకుంటున్నాం. నాకున్న బలము చెదరిపోయినా నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడు. అలసట పైబడిన అడుగులు తడబడిన అలసట పైబడి చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడు. అంధకారమే దారి మూసిన కృంగదీసిన, అంధకారమే దారి మూసిన నిందలే నను కృంగదీ.
నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు.